ॐ श्री वास्तुदेवाय नमः।
అందరికీ నమస్తే అండి. మహావాస్తుకు స్వాగతం. ఈరోజు మనము ఈ అద్దె ఇంటికి వాస్తు వర్తిస్తుందా అని చాలామంది అడిగారు. దీని గురించి మనము ఈరోజు కొంత విపులంగా తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. అద్దె ఇంటికి వాస్తు వర్తిస్తుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ వర్తిస్తుందండి. అదే ఎందుకండి అద్దె ఇంటికి వాస్తు అంటే మేము ఊరికే మధ్యలో వచ్చి మధ్యలో వెళ్తాం కదా, ఇది ఓనర్కే వర్తిస్తుంది కదా అని చాలామంది నాతో కొంతమంది వితండవాదం చేశారు. వాళ్ళకు నేను ప్రత్యక్షంగా మొన్న విడే విజయవాడలో ఏం జరిగిందనేది చాలామంది చూశారు కదండి. అక్కడ అందరూ సొంత ఇల్లు వాళ్ళు కాదు, దాదాపు సెవెంటీ పర్సెంట్ అద్దె ఇంటి వాళ్ళే అక్కడ ఉన్నవాళ్ళు. ఎంత దారుణంగా మన వరదల్లో సర్వస్వం కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. మరి అద్దె ఇంటి వాళ్ళకు కాకోకుండా ఓనర్ దాంట్లో నష్టపోయాడా, అద్దె ఇంటి వాళ్ళు సర్వస్వం నష్టపోయారా అనేది దా అదొక్క ఉదాహరణ తీసుకుంటే మనం చాలండి. అద్దె ఇంటికి సొంత ఇంటికి వాస్తు ఉందా లేదా అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి అద్దె ఇంటికి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు వర్తిస్తుందండి. దాంట్లో నష్టపోయేది అద్దెకు ఆ ఇంట్లో ఎవరైతే నివసిస్తారో వాళ్లకు మాత్రమే ఆ నష్టం జరుగుతుంది. ఓనర్ పక్కన ఉంటాడు కదా, ఆయనకు జరగదా అంటే ఆయనకు కూడా కొంత ఆ ఫలితం అనుభవించాల్సి ఉంటుందండి ఖచ్చితంగా. ఇది ఈ ఆ ఇంట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే ఎక్కువ ఆ ఇంట్లో సఫర్ కావాల్సి వస్తుంది. అంటే ఆ ఇంటి యొక్క మంచి జరిగినా చెడు జరిగినా ఏది జరిగినా కూడా ఆ ఇంటి యొక్క వాస్తును అనుకూలంగా మాత్రం ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు మాత్రమే అనుభవించాలండి. అవి మంచివి కానీ చెడువి కానీ ఏదైనా సరే. ఆ ఇంటి ఓనర్కి ఇది వర్తించదా అంటే కొంతవరకు మాత్రం వర్తిస్తుందండి. అంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకు కాకుండా బయట ఉన్న వాళ్ళకు ఎక్కువగా దీని ఎఫెక్ట్ ఉండదు. ఎందుకంటే మన వరదల్లో మనం చూసింది మొత్తం ఇల్లు మునిగిపోయి సర్వస్వం కోల్పో కోల్పోయిన వాళ్ళు ఆ ఇంట్లో ఉన్న వాళ్ళ లేదా ఆ ఇంటి పక్కన ఉన్న వాళ్ళ అనేది మనము అదొక్కటి ఉదాహరణకు తీసుకున్నా కూడా మనకు అర్థమైపోతుందండి. ఓనర్ ఎక్కడో సేఫ్టీగా ఉంటాడండి. ఆయనకి ఎక్కడ లాస్ అవుతాడంటే ఆ ఇల్లు మన వరదల్లో మునిగిపోయినప్పుడు కొంతవరకు డ్యామేజ్ అవుతుందండి. ఆ డ్యామేజ్ అయినందుకు మాత్రం ఓనరు అక్కడ లాస్ అవుతాడండి కొంతవరకు. కానీ ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు మాత్రం మొత్తం సర్వస్వం కోల్పోయారండి. దాదాపు తినడానికి తిండి లేకుండా భత్యంతో సహా సర్వస్వం రోడ్డు పాలైపోయిందండి. కాబట్టి ఆ ఇంట్లో ఎవరైతే ఉంటారో, అంటే వాస్తు లేని ఇంట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే దాన్ని పరిణామం ఎదుర్కోవాల్సి వస్తుందండి. దాని ఫలితాన్ని ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే. కాబట్టి అద్దె ఇంట్లో ఉన్న సొంత ఇంట్లో ఉన్న వాస్తు వాస్తేనండి.